సూర్యగ్రహణము మనకి ఈ 29 మార్చి 2025 సంవత్సరంలో, అంటే ఉగాదికి ఒక్కరోజు ముందు ఏర్పడేటటువంటి ఈ యొక్క ఎక్లిప్స్ ఉంది, గ్రహణం. అది సూర్యగ్రహణం అన్నమాట, పాక్షిక సూర్యగ్రహణం. ఇది ఇండియాలో మరి కనబడుతుంది. అందువలన మనం కొన్ని నియమాలు పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ముందుగా ఏ రాశి వారు మరి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఏ రాశి వారికి ఇది ఎఫెక్ట్ ఇస్తుంది అన్నది తీసుకున్నట్లయితే మనకి ఈ సూర్యగ్రహణము అనేటటువంటిది మీనరాశిలో ఏర్పడుతుంది. ఆ మీనరాశిలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఏర్పడుతుంది. ఈ స్పర్శ కాలము ఎంతసేపు ఉంటుందంటే మధ్యాహ్నం 2:20 నుంచి మరి సాయంత్రం 4:17 నిమిషాల వరకు స్పర్శకాలము. కాబట్టి ఈ సమయంలో మనం గ్రహణ నియమాలను పాటించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే సైంటిఫిక్గా మనకి ఈ సూర్యగ్రహణము అంటే ఏంటంటే what is solar eclipse? Solar eclipse ఎప్పుడు ఒక సన్, ఒక ఎర్త్, ఇలా సూర్యుని చుట్టూ భూమిలా తిరుగుతూ ఉంటుంది. భూమి తిరుగుతూ ఉన్నప్పుడు ఎప్పుడైతే చంద్రుడు మధ్యలో అడ్డు వస్తాడో అప్పుడు దాన్ని సూర్యగ్రహణము అంటారు. అంటే ఈ యొక్క అందువల్లనే మనకేమవుతుందంటే ఈ మూన్ చంద్రుడు కవర్ చేసేసినటువంటి ప్లేస్ వరకు సూర్యుడు కనబడ్డ మనకి ఆ పైన రింగ్ లాగా పైన కనబడుతూ ఉంటుంది, అంచులు కనబడుతూ ఉంటాయి ఆ చంద్రుడు అటు ఇటు వెళ్ళినప్పుడుగా. కాబట్టి ఆ తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సూర్యగ్రహణాన్ని మనం చూడొచ్చు. దీన్ని కంప్లీట్గా మనకి బిర్లా ప్లానిటోరియం వాళ్ళు ఎప్పటికప్పుడు సైంటిస్టులు చెప్పే దాన్ని బట్టి మనము ఆ స్పెక్టకల్స్ వేసుకొని చూడాలా, మరి ఆ రేసు ఎంతవరకు, ఎందుకంటే సూర్యుడిలో తెల్లవారుజామున మనకు వచ్చేటటువంటి ఈ యొక్క కాంతి రేఖలు ఎలా ఉంటాయంటే అల్ట్రావైలెట్ రేస్ ఉంటాయి. అలాగే ఇన్ఫ్రారెడ్ వేవ్స్, ఇన్ఫ్రారెడ్ రేస్ కూడా మనకి మధ్యాహ్న సమయాల్లో ఉంటాయి. మరి యుఎస్ఏ, ఇంగ్లాండ్ ఇలాంటి ప్లేసెస్లో మరి సన్ చాలా విపరీతంగా మనకి ఉన్నప్పుడు వాళ్ళు ఎండలోకి రారు. ఎందుకంటే మోస్ట్ డేంజరస్ రేస్ కూడా మనకి సూర్యుడి నుంచి బయటకు వస్తూ ఉంటాయి. అప్పుడు కళ్ళు దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే చర్మ వ్యాధులు, క్యాన్సర్ ఇలాంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళంతా కూడా మరి ఈ స్వెటర్లు వేసుకోవడము, ఏ టైంలో రావాలా, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు. అదేవిధంగా అవే జాగ్రత్తలు మనం ఈ సూర్యగ్రహణం ఈ 29 మార్చి 2025లో పట్టేటప్పుడు మనం చేయాల్సి ఉంటుంది. అందువలన మనం సైంటిస్టులు చెప్పేటటువంటి దాని ప్రకారము మనం పాటించాలి తప్ప మూఢనమ్మకాలతో మనము వీటిని పాటించాల్సినటువంటి అవసరం లేదు.
ముఖ్యంగా మరి గర్భిణీ స్త్రీలు బయట కదలకూడదు, మంచం దిగకూడదు, ఇలాంటివన్నీ కూడా మూఢనమ్మకాలు బాగా ఏర్పడిపోయి ఉన్నాయి. అలాగే బయటకి ఇంట్లో గోర్లు తీయకూడదు, గోర్లు తీస్తే కనుక మరి ఈ కదిలిన గ్రహణం బొర్రెలు వచ్చి ఈ పెదాల దగ్గర వీటి దగ్గర పుట్టేటటువంటి శిశువుకి కన్నం పడుతుంది, ఇలాగా అన్నీ కూడా చెప్పారు. ఇవన్నీ కూడా పచ్చి అబద్ధాలు, అవి శాస్త్రం కూడా ఎక్కడా కూడా చెప్పలేదనమాట. ఎందువల్లంటే గ్రహణము బొర్రెలు అనేటటువంటిది జెనెటికల్గా జీన్స్ నుంచి వచ్చేటటువంటి ఈ హార్మోన్స్, జీన్స్ నుంచి వచ్చేటటువంటి డెఫిషియన్సీ వల్ల, ఆ జన్యు లోపాల వల్ల ఏర్పడతాయి తప్ప కేవలం ఆ గ్రహాల సూర్యగ్రహణాలు వాటిని చూడడం వల్ల లేకపోతే గోళ్ళు గిల్లడం వల్ల మాత్రం కాదనమాట. ఆ కాలంలో మరి చదువు తక్కువగా ఉండడం వల్ల అప్పుడు ఒక కోడెడ్ లాంగ్వేజ్లో పెద్దలు మనకి చెప్పు ఉండేవారు అనమాట. అది మనం డీకోడ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఉంది. అప్పుడు ఆ ఒక 50 సంవత్సరాల క్రితం ఉన్న చదువుకి ఇప్పుడు అప్పుడు ఉన్నటువంటి మహిళలంతా కూడా ఇప్పుడు అందరూ ఇంచుమించు అందరూ ఎడ్యుకేటెడ్ కాబట్టి, మరి ఎడ్యుకేషన్ బాగా పెరిగింది కాబట్టి ఈ విషయంలో they can rule out this dogma, ఈ మూఢనమ్మకాన్ని తొలగించవచ్చు. అంతేకాకుండా చాలామంది ఛాందసమైనటువంటి అత్తగారులు ఉంటారు. వాళ్ళు ఈ జ్యోతిష్కులు చెప్పేటటువంటి దీన్ని బట్టి అస్సలు కదలకుండా, బాత్రూమ్కి కూడా వెళ్ళనివ్వకుండా, వాష్రూమ్ కూడా వెళ్ళనివ్వకుండా ఇబ్బంది పెట్టేటటువంటి అత్తగారులు కూడా ఉంటారు. ఇటువంటి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, అమ్మా మీకు ఆ మూర్ఖపరమైనటువంటి ఈ డాగ్మాని, మూఢనమ్మకాన్ని పక్కన పెట్టేసేయండి. కేవలము సైంటిస్టులు చెప్పేది మాత్రమే వినండి. ఆ టైంలో మీరు చక్కగా ఖగోళ శాస్త్రంలో జరిగేటటువంటి అందమైనటువంటి ఆ యొక్క గ్రహణాలు అనేటటువంటి ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు వస్తూ ఉంటాయి. ఆ అందాలని మనము మన కళ్ళకి డ్యామేజ్ కాకుండా మరి మనం వేసుకోవాల్సినటువంటి స్పెక్టికల్స్ వీటిని బట్టి మనం చూసుకోవాలి. అయితే సనాతన సాంప్రదాయము జ్యోతిష శాస్త్రం ఒక అంగంగా, వేద అంగంగా చెప్తోంది కాబట్టి అక్కడ కొన్ని నియమాలు మనకు చెప్పింది. ఆ నియమాల ప్రకారము మనం ఏం చేయాలంటే, అప్పుడు గ్రహణం పట్టేటటువంటి సమయంలో మనం నిద్రించకూడదు. నిద్రించకుండా మనము స్పర్శాకాలం అంటే మధ్యాహ్నం 2:20 ముందు స్నానం చేయాలి. గ్రహణ స్నానము అంటాం, పట్టు విడుపులు అంటాం. ఆ గ్రహణం పట్టేటప్పుడు స్నానం చేయాలా. ఆ తర్వాత మళ్ళీ 4:17తో అయిపోతుంది, 4:18 నిమిషాలతో. ఆ తర్వాత మళ్ళీ స్నానం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇంట్లో మనకి తినుబండారాలు ఉంటాయి. అవి మరి ఆ సమయంలో ఏమీ తినకూడదు అనేటటువంటి వాదన కూడా ఉంది. అది ఖచ్చితంగా మీరు పాటించాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని హేతువాద సంఘాలు ట్యాంక్ బండ్ ఎక్కి మేము తింటున్నాం, మాకేం కావట్లేదు చూసుకోండి అని అంటారు. కానీ ఆ సమయంలో ఆ 2 అవర్సే కాబట్టి ఎవరైతే షుగర్ పేషెంట్స్, ఇలాంటి ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళ ఎగ్జామ్షన్ వాళ్ళు తింటే తినొచ్చు. కానీ మిగతా వాళ్ళు ఖచ్చితంగా దీన్ని పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందువల్లంటే ఇప్పుడు మనము బయట న్యూస్ పేపర్ మీద ఇదంతా కూడా లెడ్తో మనకి ప్రింట్ తయారవుతుంది. దాంట్లో బజ్జీలు ఇవన్నీ కూడా మనం ప్యాక్ చేసి ఇస్తారు. అవి తిన్నప్పుడు ఒక రోజు 2 రోజులు పర్వాలేదు, ఆ లెడ్ బాడీలోకి వెళుతుంది ఆయిల్ నుంచి మనం ఆ బజ్జీలకు అంటుకొని. ఆ తర్వాత అదే కంటిన్యూస్గా తింటే డెఫినెట్గా మనకి డైజెషన్ పవర్ మీద, ఇమ్యూనిటీ పవర్ మీద దాని ఎఫెక్ట్ ఖచ్చితంగా చూపిస్తుంది. Because lead damages the health. అందువల్ల this is totally a scientific approach అనమాట. కాబట్టి మాకేం కావట్లేదండి గ్రహణ సమయాల్లో అని తినేటటువంటి వాళ్ళు ఒక రోజు జరిగితే ఏం కాదు, కంటిన్యూస్గా తింటే దాని ఎఫెక్ట్ ఏంటన్నది వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి అందువల్లనే మనకి దర్భగడ్డ అంటే అది పవిత్రమని మనం పిలుస్తాము. యజ్ఞయాగాదులు చేసినప్పుడు ఉంగరం వేలకు కట్టుకుంటాం, పవిత్రం చేస్తుంది అది, అంటే దోషాలను హరిస్తుంది. హెర్బల్ ప్లాంట్స్ అన్నమాట ఇవన్నీ కూడా. అందువలన మూలికలు, ఇప్పుడు మలేరియా డిజీజ్ వచ్చింది, దానికి సింకోనా అనేటటువంటి బెరడు తీస్తాం, the bark of the cinchona, దాని నుంచి ఈ యొక్క మలేరియా డిజీజ్ని మనం కంట్రోల్ చేస్తాం. ఆ విధంగా ప్రతి దానికి కూడా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. ఈ దర్భగడ్డకు ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే మనకి ఈ సూర్యకిరణాల నుంచి ఆ గ్రహణం జరిగేటప్పుడు కొన్ని విషపూరితమైనటువంటి వాయువులు, ఇప్పుడు సన్ అంటే ఏంటండి, బర్నింగ్ గ్యాసెస్, అదేమి సాలిడ్ లాగా మనకి భూమిలాగా మెటీరియల్ ఏమి ఉండదు అక్కడ, helium gas, oxygen, hydrogen, so ఇవన్నీ కూడా కాలుతూ ఉండేటటువంటి మండే గోళము. అప్పుడు విషవాయువులు కొన్ని విడుదలవుతాయి కాబట్టి ఆ వాయువులు మనకి ఆ వేడి అనేటటువంటిది వస్తుంది. మరి ఆ దాని నుంచి మన కళ్ళు డ్యామేజ్ అవ్వచ్చు, లేకపోతే మన భోజన పదార్థాల్లో, అందుకే ఆ దర్భగడ్డిని త్రుంచి మనం ఆహార పదార్థాల్లో, పచ్చళ్ళలో, బియ్యంలో, వాటిల్లో వేస్తాం. వేయడం వల్ల అది ఏమైనా విషపూరితమైనటువంటి ఆ రేజుని ఏమైనా కనుక వేస్తే ఏ విధంగా అయితే స్పాంజ్ నీటిని మనల్ని పీల్చేస్తుందో ఆ విధంగా ఈ యొక్క దర్భగడ్డ ఆ దోషాలని హరిస్తుంది. అందువలన తినొద్దు అంటారు. కాబట్టి ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ తర్వాత మిగతాది దేవాలయాలు మూసేస్తారు. ఎందువలనంటే ఈ గ్రహణాలు అనేటటువంటిది రాహుకేతువులు పట్టుకుంటాయి, సూర్యుడిని మింగేస్తుంది, కేతువు మింగేస్తుంది, రాహుగ్రస్తము కేతుగ్రస్తము అని చెబుతూ ఉంటారు. అయితే ఇక్కడ మనకి రవి, బుధ, రాహువు, రవి, శుక్రుడు వీళ్ళంతా కూడా మీనరాశిలో ఉన్నప్పుడు మనకి ఈ రవి రాహువులు ఇద్దరు కూడా మీనరాశిలో ఉన్నారు కాబట్టి ఇది రాహుగ్రస్తమైనటువంటి ఈ యొక్క సూర్యగ్రహణం. మరి ఈ అసలు ఛాయాగ్రహాలు రాహుకేతువులు అసలు అవి గ్రహాలే కాదు, అవి పట్టుకోవడం ఏమిటి అని చెప్పేసి మన హేతువాదులంతా కూడా పరిహాసం చేస్తూ ఉంటారు. మరి మామూలుగా ఏవో చెప్తూ ఉంటారు. ఇదంతా మిడిమిడి జ్ఞానంతో వాళ్ళు చెప్పేది. అండ్ రాహుకేతువులు అనేటటువంటివి ఛాయాగ్రహాలే కాదు, అవి యురానస్ అనేటటువంటి ప్లానెట్ రాహువుకి ఈక్వలెంట్గా వర్క్ చేస్తుంది. కేతు గ్రహము నెప్ట్యూన్ అనేటటువంటిది ఈ యొక్క ఈక్వల్గా దాని రిజల్ట్స్ని ఇస్తుంది. సో ఈ ఋషులు అనేటటువంటి వాళ్ళు ఒక కోడెడ్ లాంగ్వేజ్లో రాహుకేతువులుగా చూపించి ఇవి సూర్యుడిని మనల్ని చంద్రుడిని ఆక్రమిస్తాయి, అందువలన గ్రహణ సమయాల్లో శుభమైనటువంటి ఫలితాలు ఇవ్వవు అని కోడెడ్ లాంగ్వేజ్లో చెప్పడం జరిగింది. అందువలన ఋషులు ఇచ్చినటువంటి సనాతనమైనటువంటి ఋషులు ఇచ్చినటువంటి విజ్ఞానాన్ని మీరు అందుకొని మీ జీవితాల్ని మెరుగుపరచాలి తప్ప తాతకు దగ్గులు నేర్పడానికి ప్రయత్నించకూడదు. మీరు ఆఫ్టర్ ఆల్ చదివింది ఎంత? I'm a doctorate in physics from IIT Madras, and ఫిజిక్స్లో అథెంటిసిటీ మేము చెప్పాలి కాబట్టి సైంటిస్టులు చెప్పాలి. కాబట్టి మీరు మీ మిడిమిడి జ్ఞానంతో ఈ హేతువాద సంఘాలు కూడా కొంతమంది వాళ్ళు సైన్స్తో సంబంధం లేకుండా ఐఐటి గేట్ దగ్గరకు కూడా రానివ్వరు వీళ్ళని. కాబట్టి ఇటువంటి వాళ్ళంతా కూడా దయచేసి మీ యొక్క జ్ఞానాన్ని, ఋషులు ఇచ్చినటువంటి విజ్ఞానాన్ని ఛాలెంజ్ చేయొద్దు. కాబట్టి ఋషులంతా కూడా ఏంటంటే ఒక కోడెడ్ లాంగ్వేజ్లో ఇవ్వడం అనేటటువంటిది జరిగింది. కాబట్టి చక్కగా మీరంతా కూడా ఈ యొక్క గ్రహణ సమయాల్లో దేవాలయాలు మూసేస్తారు. ఎందువలన రాహు కేతువు ఇవన్నీ కూడా మరి పట్టేసుకుంటాయి, మైలవుతాయి అని చెప్పేసి పూజలు అవన్నీ, అది దేవాలయాలు కాబట్టి it is their duty, కొంచెం ముందే మూసేస్తారు వాళ్ళు. ఆ తర్వాత గ్రహణ సమయాలు అయిన తర్వాత తీసేస్తారు. అదే ఈ యొక్క కాళహస్తి అనేటటువంటి దేవాలయం ఉంది, అక్కడ రాహుకేతువుల విగ్రహాలు అక్కడే వెలిశారు, అందువలన అక్కడ ఉన్నారు. అందువలన కాళహస్తి గుడి మాత్రం మేము తీసేసి ఉంచుతాము, అది వాయులింగము, పంచభూతాత్మకమైనటువంటి కాళహస్తీశ్వరుడు వాయులింగము అని చెప్పేసి అక్కడ తీసేసి వాళ్ళు ఈ యొక్క రాహుకేతువుల పూజలు చేస్తూ ఉంటారు ఆ సమయంలో. ఈ డిస్క్రిమినేషన్ ఎందుకు వచ్చింది, ఇదంతా దీంట్లో ఉన్నటువంటి సైంటిఫిక్ ఇంపార్టెన్స్ ఏంటి అనేటటువంటిది మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఈ సమయంలో చేయాల్సింది ఏంటంటే మీరు ఉపాసన చేయాలి, జపం చేయాలి, chanting the name of the God. అందువలన మా గురుదేవులైనటువంటి శృంగేరి పీఠాధిపతులు గురుదేవులు మరి భారతీ తీర్థస్వాముల వారు మా చిన్నదనంలో రాజమండ్రిలో శంకరమఠం ఉంది. మరి అక్కడ వారు వచ్చి ఈ గ్రహణ సమయాల్లో పట్టువిడుపుల కోసం ఆయన గోదావరి నదిలోకి నడుము లోతు నీళ్ళకి పట్టేటప్పుడు వెళ్ళడం, మేమంతా కూడా ఊరిలో ఉన్నటువంటి ప్రముఖులంతా కూడా భక్తులంతా కూడా వారితో పాటు వెళ్ళేవారు. అలాగే ఆ జప సమయం అంతా కూడా 2 hours ఎంత టైం అయితే అంత టైము ఆ నీటిలో ఉండి జపం చేసి ఆ తర్వాత బయటకు వచ్చేవాళ్ళం, విడుపులు. సో శృంగేరి పీఠం అనేటటువంటి అథెంటిసిటీ పీఠం అది. అండ్ జగద్గురుదేవులైనటువంటి ఆయన ఆదిశంకరాచార్యులు వారు ఆ పరంపరలో వచ్చినటువంటి 36వ గురుదేవులు భారతీ తీర్థస్వాములు వారు చెప్పాలి ఇవన్నీ కూడా. అంతేగాని మామూలు మనుషులు you have no right at all. ఎవరు కూడా నోరెత్తడానికి ఈ విషయంలో ఇవి తప్పులు, ఇవి చేయాలి, ఇవి చేయకూడదు అనడానికి మీకు ఎవరికి ఆ తాహత లేదు, ఆ అర్హత లేదు. కాబట్టి ఈ ప్రజా సంక్షేమం కోసం ఋషులు ఇచ్చినటువంటి ఈ నియమాలు మీరు చక్కగా పాటిస్తూ ఈ యొక్క గ్రహణ సమయాల్లో జపాన్ని చక్కగా చేసుకుంటూ భగవద్ జపాన్ని చేసుకుంటూ ఉంటే మీకు ఒక ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ అనేటటువంటిది మీ బాడీలోకి ఆ ఎనర్జీ అనేటటువంటిది వస్తుంది. ఈ మధ్యకాలంలో బాగా ఫ్యాషన్ అయిపోయింది పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ. ప్రతివాడు సైన్స్తో సంబంధం లేనివాడు కూడా, ప్రతి జ్యోతిష్కుడు ఇదే వాడుతున్నాడు, ప్రతి మంత్రగాడు, ప్రతి తంత్రగాడు.
What is all this nonsense? అసలు ఫిజిక్స్లో పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అనే పదాలే లేవు. Kinetic energy, mechanical energy and what you say the potential energy, ఇవి ఉన్నాయి. సో మనకు కావాల్సింది ఏంటి, ఏం చేయాలి? The law of conservation of energy ఏం చెప్తోంది? Energy can neither be created nor destroyed but can be transformed from one form to the other. ఇంతే సూత్రం, శక్తికి ఉన్నటువంటి సూత్రం. ఎనర్జీని ఎవరు కొత్తగా సృష్టించలేరు, వాడే దేవుడు. ఎనర్జీని ఎవడు నాశనం చేయలేదు, వాడే దేవుడు. Energy can be transformed from one form to the other. Mechanical ఇప్పుడు కరెంటు ఏం చేస్తున్నాం? థర్మల్ ఎనర్జీ, కోల్లో ఉన్నటువంటి థర్మల్ ఎనర్జీని మనం ఎలక్ట్రిసిటీగా మారుస్తున్నాం. This is called thermal energy. Hydro electricity, నీళ్ళల్లో ఉన్నటువంటి జలశక్తిని, అగ్నిని తీసి కరెంటుగా మనం చేస్తున్నాం, హైడ్రో ఎలక్ట్రిసిటీ. ఈ విధంగా ట్రాన్స్ఫార్మ్ అవుతాయి. అంతేగాని నీకు సరిగ్గా చదవకుండా నీకు మార్కులు రాలేదు, నీకు నెగిటివ్ ఎనర్జీ పట్టుకుంది, ఉద్యోగం సరిగ్గా చేయకుండా పీకి పడేస్తే నీకు నెగిటివ్ ఎనర్జీ పట్టింది, రాడ్స్ వేసుకో, ఇవి వేసుకో, అవి వేసుకో, ఈ రెమెడీస్ చేసుకో, this is all nonsense. కాబట్టి ఈ ఎనర్జీ అనేటటువంటిది, భగవత్ శక్తి అనేటటువంటిది ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్. ఆ ఫోర్స్ ఈ జపం చేసినప్పుడు మనకు వస్తుంది. అది కూడా లైవ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్. ఈ మధ్యకాలంలో ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. మేము మెడిటేషన్ చేస్తున్నాం, పావుగంట కూర్చుంటారు, జపం చేసేసి మాకు ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ వచ్చేసినాయి. తీసుకొచ్చి సాఫ్ట్ పిన్ ఉంటుంది చూసారా, గుండు సూది. ఆ గుండు సూదిని మ్యాగ్నెట్ ఏం చేస్తుందంటే మనము దాన్ని రుద్దినప్పుడు, ఈ యొక్క సాఫ్ట్ పిన్ను రుద్దినప్పుడు మ్యాగ్నెట్ నుంచి, అయస్కాంతం నుంచి ఇండ్యూస్ అవుతుంది మ్యాగ్నెటిజం, అయస్కాంత తత్వము సాఫ్ట్ పిన్కి వస్తుంది. సో ఈ సాఫ్ట్ పిన్ మీద ఇంకో సాఫ్ట్ పిన్ అతికిస్తే అతుక్కుంటుంది, చిన్నప్పుడు మనం చూస్తూ ఉంటాం. సో మీకు నిజంగా కనుక మెడిటేషన్ చేసినా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ వచ్చేస్తోంది మాకు అని చెప్పేటటువంటి వాళ్ళందరికీ కూడా ఛాలెంజ్ ఇది. అది ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ అవనండి, ఏ రకాల రాజయోగ మెడిటేషన్, ఏ రకరకాల మెడిటేషన్లు ఉన్నాయి కదా, మాకు వచ్చేసింది, మాకు కుండలిని శక్తులు జాగృతలు అయిపోయినాయి, మాకు ఎనర్జీ వచ్చేసింది అనేటటువంటి వాళ్ళకి ఏం సింపుల్ టెస్ట్ ఏంటంటే లిట్మస్ టెస్ట్ లాగా ఒక గుండు సూది పట్టుకొని వస్తాం, మీకు పెట్టగానే అది అతుక్కోవాలి, ఎందుకు అతుక్కోదు అది. సో ఇవన్నీ కూడా తెలుసుకొని చక్కగా ఈ గ్రహణ సమయాల్లో మీరు జపం చేసుకోండి, బ్రహ్మాండమైనటువంటి భగవద్ అనుగ్రహం మీకు కలుగుతుంది. శుభమస్తు.